This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 65. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. చైర్లో కూర్చొని సిస్టంలో వర్క్ చూసుకుంటున్న స్వాతి డోర్ తీసిన సౌండ్కి తల తిప్పి డోర్ వైపు చూసింది. ఆదిత్య స్వాతిని చూసే కంటే ముందు విశాలంగా అందంగా కనిపిస్తున్న ఆ క్యాబిన్ చూసి, అబ్బో మేడం గారికి లగ్జరీ క్యాబినే ఇచ్చారు అని అనుకున్నాడు. క్యాబిన్లోకి ఆదిత్య వచ్చిన తీరుకి స్వాతి ఉరిమి చూస్తుంటుంది. ఆదిత్య కూడా తనని కోపంగా చూస్తూ వచ్చి తనకి ఎదురుగా చైర్లో కూర్చోబోయాడు. హలో మిస్టర్, వెయిట్ అంటూ స్వాతి కోపంగా చెయ్యి అడ్డుపెట్టింది. కూర్చోబోయిన ఆదిత్య ఆగిపోయి తన వైపు చూశాడు. ఇక్కడ నాతో నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడానికి ఇది కాలేజ్ కాదు, ఆఫీస్. ఇక్కడ నేను నీకంటే హయ్యర్ పొజిషన్లో ఉన్నాను. సో ముందు నాకు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. డోర్ దగ్గరికి వెళ్ళి నా పర్మిషన్ తీసుకొని లోపలికి రా. అలా అయితేనే నేను నిన్ను యాక్సెప్ట్ చేయగలుగుతాను. లేదంటే ఒక ఎంప్లాయీగా నీ ప్రవర్తన నా దగ్గర కరెక్ట్గా లేదని బాస్కి ఇన్ఫామ్ చేయాల్సి వస్తుంది అని తను ఉన్న పొజిషన్కి తగ్గట్టుగా డిగ్నిటీగా చెప్పింది. స్వాతి మాటలకు ఆదిత్య కంగు తిని, ఇక్కడ నీ మీద ఏ చిన్న కంప్లైంట్ వచ్చినా మీ అన్నయ్యకి చెప్పాల్సి వస్తుంది అని బాస్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ కంగారు పడుతున్నాడు. సైలెంట్గా ఉన్న ఆదిత్యను చూస్తూ, don't waste my time, do what I said అని సీరియస్గా చెప్పింది. ఓసి దీని వేషాలో అని ఆదిత్య మనసులో కసతీరా తిట్టుకొని డోర్ దగ్గరికి వెళ్ళి, మే I coming madam అంటూ పాలు నూరుతూ పర్మిషన్ అడిగాడు. కమింగ్ అని గంభీరంగా చెప్పింది. తనని కోపంగా చూస్తూనే దగ్గరికి వచ్చి, టైం చూసి నా మీద రివెంజ్ తీర్చుకుంటుంది, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చూసుకుంటాను నీ సంగతి అని మనసులో తిట్టుకున్నాడు. నన్ను తిట్టుకుంది చాలు, ఇక కూర్చో అంది కోపంగా చూస్తూ. ఆదిత్య కూడా తనని కోపంగా చూస్తూ తనకు ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. మనం డీల్ చేయబోయే ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఇవే అంటూ ఆదిత్య ముందు ఒక ఫైల్ పెట్టింది. ఆదిత్య ఆ ఫైల్ ఓపెన్ చేసి చూస్తున్నాడు. ఫైల్లో ఉన్న డీటెయిల్స్లో ఒక్క ముక్క కూడా ఆదిత్యకి అర్థం కావడం లేదు. కానీ పైకి బిల్డప్ ఇస్తూ ఏదో అర్థమైనట్టుగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెడుతూ పేపర్స్ తిప్పుతున్నాడు. స్వాతి అదంతా గమనిస్తూ ఉంది.
ఆదిత్య ఆ ఫైల్ మొత్తం తిరిగేసి, డీటెయిల్స్ అన్నీ చాలా ఈజీగా ఉన్నాయి, అంతే ఈజీగా మనం ప్రాజెక్టుని పూర్తి చేయొచ్చు అన్నాడు. ఆహా, డీటెయిల్స్ అంత ఈజీగా ఉన్నాయా? ఏది నీకు అర్థమైన డీటెయిల్స్ గురించి నాకొకసారి ఎక్స్ప్లెయిన్ చేయి అని అంది. అది వినగానే ఫేస్ ఒకలా పెట్టి తర్వాత ఫేక్ స్మైల్ ఇస్తూ, అదేంటి నీకు ఈ డీటెయిల్స్ అర్థం కాలేదా? ఆ మాత్రానికి నాకు నువ్వు హెడ్గా ఉండటం ఎందుకు? నాకు డీటెయిల్స్ అన్నీ పూర్తిగా అర్థమయ్యాయి, కానీ నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు ఫోజు కొడుతూ. స్వాతి ఆ మాటలకి కోపంగా చూస్తుంది. నువ్వు ఎంత కోపంగా చూసినా నాకు అర్థమైన డీటెయిల్స్ నీకు ఎక్స్ప్లెయిన్ చేయను అన్నాడు. చూడు మిస్టర్ ఆదిత్య, నేను ఇప్పుడు కోపంగా చూసింది నువ్వు నాకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయను అన్నదానికి కాదు. నీకంటే హెడ్ అయిన నన్ను పట్టుకొని నువ్వు అని సంబోధిస్తున్నావు కదా, దానికి అంది కోపంగా. అది విని తన వైపు చురచురా చూసి, నీకు కొమ్ములు రాగానే ఏం బిల్డప్ ఇస్తున్నావే అని మనసులో తిట్టుకొని, ఈసారి నుంచి అలా పిలవనులేండి అన్నాడు. It's okay, project details నాకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. బాస్ దగ్గరికి వెళ్దాం పదండి, మీకు అర్థమైన డీటెయిల్స్ బాస్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేదురుగాని అంటూ లేచింది. అది విని కంగారు పడుతూ, కొంప మునిగింది, అందులో ఒక్క ముక్క అర్థం కాలేదు, ఇప్పుడు నేను బాస్కి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయను అని అనుకొని, బాస్కి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను మేడం అన్నాడు తడబడుతూ. లేదు, ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేయాలి, త్వరగా లే ఆదిత్య అంటూ స్వాతి ఆదిత్యని తొందర పెడుతుంది. ఆదిత్య కంగారుగా లేచి తల గొక్కుంటూ ఉన్నాడు. స్వాతి అది చూస్తూనే పద అంటూ 2 అడుగులు ముందుకు వేసింది. వద్దు స్వాతి అన్నాడు వెళ్ళబోతున్న తనని చూస్తూ. ఆ మాటతో స్వాతి వెనక్కి తిరిగి ఆదిత్యని కోపంగా చూసింది. పేరు పెట్టి పిలిచినందుకు తను కోపంగా చూస్తుందని ఆదిత్యకు అర్థమై, అది అలవాటులో పొరపాటుగా అలా వచ్చేసింది మేడం అన్నాడు. ఆఫీస్ టైంలో ఇంకొకసారి నన్ను అలా పిలవద్దు అంటూ వార్నింగ్ ఇచ్చింది. It's okay madam అన్నాడు. సరే పద బాస్ దగ్గరికి అంది ఫైల్ పట్టుకుంటూ. వద్దు మేడం అంటూ స్వాతి దారికి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు. ఎందుకొద్దు అని అడిగింది. ఎందుకంటే అది అదేమో అందులో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అన్నాడు అమాయకంగా చూస్తూ. ఆ ఫేస్ చూస్తుంటే స్వాతికి నవ్వొస్తున్నా ఏమాత్రం స్మైల్ని బయటికి కనపడకుండా ఆపుకుంటూ, ఆదిత్యకు అర్థం కాలేదు అని స్వాతి ముందే పసికట్టింది కాబట్టి కార్నర్ లుక్స్ ఇస్తూ, కాలేజీలో బిల్డప్లు ఇచ్చినట్టు ఆఫీసులో నా దగ్గర ఎక్స్ట్రా బిల్డప్లు ఇచ్చావే అనుకో, నీకిక్కడ చుక్కలు చూపిస్తాను. ఇప్పుడు టైం నీది కాదు నాది, అది గుర్తుపెట్టుకొని నాతో మర్యాదగా ప్రవర్తించు అంది. దొంగ మొహంది, నాతో ఎలా ఆడుకుంటుంది అని మనసులో తిట్టుకొని సరే అన్నట్టుగా తల ఊపాడు. వచ్చి కూర్చో, ఈ డీటెయిల్స్ నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి స్వాతి వచ్చి కూర్చుంది. ఆదిత్య తనకు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. స్వాతి అందులో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆదిత్య ముందు బుద్ధిగా విని ఆ తర్వాత తనని మెస్మరైజ్గా చూస్తున్నాడు. ఆదిత్య కాన్సన్ట్రేషన్ పెట్టడం లేదని స్వాతికి అర్థమై ఆదిత్య మొహం మీద చిటికలు వేసింది. దాంతో ఆదిత్య ఆ ట్రాన్స్ నుండి తేరుకొని తనని చూశాడు. నేను చెప్పేది వినకుండా ఏంటి నన్ను అలా చూస్తున్నావు అని అడిగింది. తన మాటలకి తడబడుతూ, నేనేమీ మిమ్మల్ని చూడటం లేదు, మీరు చెప్పింది వింటున్నాను అని అన్నాడు. స్వాతి కోపంగా చూసి తిరిగి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేయగానే ఈసారి ఆదిత్య బుద్ధిగా వింటూ ఉండిపోయాడు. దివ్య అద్దం ముందు నిలబడి మంచి డ్రెస్ వేసుకుని అందంగా రెడీ అవుతుంది. తనలో హుషారు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ లీవ్ చేసిన హెయిర్ని దువ్వుకొని తర్వాత అద్దంలో తనని తను చూసుకుంటూ, వావ్ దివ్య, సూపర్గా ఉన్నావు. చాలా రోజుల తర్వాత అభిని కలవబోతున్నాను కదా, ఈ మాత్రం రెడీ కాకపోతే ఎలా అని అనుకొని నవ్వుతూ రూములో నుంచి వచ్చి అదే హుషారుతో స్టెప్స్ దిగుతుంటుంది. కింద పూర్ణ షీలా ఇచ్చిన ప్లాన్ గురించి తెగ ఆలోచిస్తూ అటూ ఇటు తిరుగుతూ ఉంది. పూర్ణ ఆలోచనలో పూర్ణ ఉంటే దివ్య హుషారులో దివ్య ఉండి స్టెప్స్ దిగుతూ వచ్చి అనుకోకుండా తల్లిని ఢీకొంటుంది. అబ్బా అంటూ ఇద్దరు నొప్పితో నుదుర్లు రుద్దుకున్నారు. ఏంటే అలా ఢీకొన్నావు, కళ్ళు కనిపించడం లేదా అంది పూర్ణ చిరాకు పడుతూ. సారీ అమ్మా, చూసుకోలేదు అంది దివ్య. తను రెడీ అయిన విధానాన్ని చూసి ఎక్కడికి బయలుదేరావు అని అడిగింది. అది నా ఫ్రెండ్ సాహితిని కలవడానికి వెళ్తున్నాను అంది తడబడుతూ. నీ ఫ్రెండ్ని కలవడానికి ఇంతగా రెడీ కావడం ఎందుకు అడిగింది పూర్ణ. అంటే అమ్మా, నేను సాహితి మూవీకి వెళ్ళాలి అనుకున్నాము, అందుకే రెడీ అయ్యాను అని నోటికొచ్చింది చెప్పింది. సరేలే వెళ్ళు అంది పూర్ణ తన ఆలోచనలో తను ఉండి. బాయమ్మా అని చెప్పి దివ్య వెళ్ళిపోతే పూర్ణ మళ్ళీ మెదుడిని చించటం మొదలుపెట్టింది. ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్న సంజనకి సడన్గా రోడ్డు మీద అభి వీళ్ళిద్దరినీ చూడటం, తర్వాత అభి యశ్వంత్ గురించి జాగ్రత్తలు చెప్తూ మాట్లాడటం గుర్తు తెచ్చుకొని, నా ప్రాణ స్నేహితుడి దగ్గర నిజాలు దాచిపెట్టి మోసం చేస్తున్నట్టుగా ఉంది. యశ్వంత్తో రిలేషన్లో ఉంది నేను అని అభికి తెలిస్తే అసలు అభి రెస్పాన్స్ని ఊహించుకోవడానికే భయంగా ఉంది. అసలే వాళ్ళిద్దరూ బద్ద శత్రువులు. ఇంకా ఈ విషయాలు అన్నీ చెప్తే అభి యశ్వంత్ మధ్య ఇంకా గొడవలు జరిగే ప్రమాదం ఉంది అని ఆలోచిస్తూ ఉండగా అదే సమయంలో యశ్వంత్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. తన క్యాబిన్లో ఎవరూ లేకపోయేసరికి కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంది. లంచ్ టైం అయింది కదా, లంచ్ స్టార్ట్ చేసావా అని అడిగాడు. ఆలోచనలో లంచ్ టైం మర్చిపోయిన సంజు గోడ గడియారం వైపు చూసి, ఇంకా లేదు యశ్వంత్ అని అంది. జీరబోయిన తన గొంతు కనిపెట్టి, ఏంటి సంజు అలా మాట్లాడుతున్నావు, ఏమైంది అని అడిగాడు కొంచెం కంగారు పడుతూ. అది యశ్వంత్, నువ్వు నన్ను డ్రాప్ చేసి వెళ్ళాక అభి నన్ను అక్కడ కలిశాడు అంటూ అక్కడ జరిగింది చెప్తుంటుంది. అది విని యశ్వంత్ ఆశ్చర్యపోతూ, ఓ గాడ్, నేను అభిని గమనించుకోవాల్సింది, పొరపాటు నాదే, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను సంజు అన్నాడు. సరేలే యశ్వంత్, ఇప్పుడు నీతో మాట్లాడడానికి కూడా నాకు ఇక్కడ ఫ్రీగా అనిపించడం లేదు, కొంచెం ఇబ్బంది పడుతున్నాను, సాయంత్రం ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాంలే అంది సంజు. సరే, కానీ ఇక ఏమీ ఆలోచించకుండా ముందు లంచ్ చేయటం పూర్తి చేయి అన్నాడు. సరే చేస్తాను అని చెప్పగానే ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి, పాపం సంజు ఆ టైంలో తను ఎంత టెన్షన్ పడి ఉంటుందో, ఇంకొకసారి సంజుకి ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలి అని అనుకొని బాధగా ఆలోచిస్తూ ఉన్నాడు. సంజు తన ఆలోచనతోనే బాధపడుతూనే లంచ్ బాక్స్ ఓపెన్ చేసి భోజనం చేస్తుంటుంది. క్యాబిన్లో కూర్చున్న అభి కూడా అసలు వర్క్ చేయటం పూర్తిగా మానేసి రోడ్డు మీద యశ్వంత్ సంజు మాట్లాడటం గుర్తు తెచ్చుకుంటూ, సంజన గురించి నాకు మొదటి నుంచి తెలుసు, ఎంత ఆఫీస్కి లేట్ అయినా కూడా అంత ఈజీగా ఇంకొకరి కారు ఎక్కే మనిషి కాదు. అసలు ఆ ఈడియట్తో సంజనని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు.
అని యశ్వంత్ గురించి కోపంగా అనుకుంటూ ఉండగా దివ్య ఆ ఆఫీస్ ముందు ఆటో దిగింది. అభి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని కంపెనీ పేరు చదువుకొని సంతోషపడుతూ ఆటో అతనికి డబ్బులు ఇచ్చి లోపలికి వచ్చింది. లంచ్ టైం కాబట్టి రిసెప్షన్లో ఇద్దరు లేడీస్ తప్ప స్టాఫ్ ఎవ్వరూ లేరు. మేనేజింగ్ డైరెక్టర్ అభి అని క్యాబిన్ డోర్ మీద పేరు చూసి నవ్వుతూ లోపలికి వెళ్ళబోతుంటే రిసెప్షనిస్ట్ ఇద్దరు తనని చూసి తన దారికి అడ్డుగా వెళ్ళి నిలబడి, ఆగండి మేడం, ఏంటి అలా వెళ్తున్నారు, ఎవరు మీరు అని అడిగారు. నేనెవరో మీకు తెలియాలి అంతే కదా, సరే చెప్తాను వినండి. మీ బాస్కి ప్రజెంట్ ఇప్పుడు లవర్ని, ఫ్యూచర్లో కాబోయే భార్యని. చాలా ఇంకా డీటెయిల్స్ కావాలా అని అడిగింది. అది విని ఇద్దరు షాకింగ్ ఫేస్ పెట్టారు. నా లవ్వర్ దగ్గరికి నేను వెళ్ళటానికి నాకు పర్మిషన్ అవసరం లేదు, తప్పుకోండి అంటూ తనని పక్కకి నెట్టి అభి క్యాబిన్ వైపు వెళ్తుంటుంది. మన బాస్కి లవర్ అంటుంది కదా, తనకి పర్మిషన్ అవసరం లేదులే, వెళ్ళనివ్వు అనుకున్నారు ఆ ఇద్దరు. దివ్య వచ్చిన విషయం తెలియని సంజన లంచ్ చేస్తుంటుంది. అభి ఇంకా కోపంగా యశ్వంత్ ఆలోచనలో ఉండగానే దివ్య టక్కున డోర్ తీసుకుని లోపలికొచ్చింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలే అభి మండిపోతున్నాడు, ఇప్పుడు దివ్య వచ్చింది. ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది? దివ్య రావడం సంజు చూస్తుందా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.